और तेलंगाना मुसलमान बच्चों के लिए, लड़कियों के लिए मैंने रेजिडेंशियल स्कूल खोला, आपके पास भी आया। कैसे अच्छा तालीम उन लोगों को मिल रहा है ये आप देख रहे हैं। आज क्या हो रहा है हमारे रियासत में ये भी आप देख रहे हैं। यहाँ टक्कर हमको बीजेपी को है, महबूब नगर में भी और यहाँ नागर करनूल में भी। मैं सच्ची बात बता रहा हूँ, आप कहीं वहम में कांग्रेस को वोट देंगे तो यहाँ एमपी बीजेपी जीत जाएगा, कोई फायदा नहीं होगा, हमारे लिए बहुत बुरा होगा। इसलिए सारे मुसलमान दानिशमंद दानिशमंद लोगों को, नौजवानों को, बुजुर्गों को मैं दरखास्त करता हूं, आज यहाँ बीजेपी नहीं जीतना चाहिए, यहाँ brs जीतना चाहिए, क्योंकि brs एक सेक्युलर पार्टी है, सेक्युलर तहरीक है। बिल्कुल एकदम जिंदगी भर के लिए हम सेक्युलर पार्टी बने रहेंगे। और हमारे नागर करनूल नशीद से जो हमारे कैंडिडेट है वो साबिका आईपीएस ऑफिसर है, दानिश्वर है, अच्छा आदमी है, लोगों के लिए हमदर्दी रखने वाले आदमी है। इसीलिए मैं आपसे दरखास्त करता हूं, हम ही जीत रहे। आज सुबह जो रिपोर्ट मिला मुझे, महबूब नगर और नागर करनूल दोनों नशिस्तों पर हम ही जीत रहे हैं, इसमें मुझे कोई शक नहीं है, बिल्कुल जीत रहे हैं। अगर आप लोगों का ताउन हो, भारी अक्सरियत से हमारे लोग कामयाब होंगे और आपके खिदमत में काम करेंगे। एक बात तो तय है, कोई कुछ कहे, मुद्दई लाख बुरा चाहा तो क्या होता है, वही होता है जो मंजूर खुदा होता है। इतना कहते हुए मैं आपसे रुखसत होता हूं। సోదరులారా, చివరిగా నాది ఒకటే మాట. ఆనాడు మీ అందరి అండదండలతోని పదిహేను సంవత్సరాలు అన్నం తిన్నామో, అటుకులు బుక్కినామో, ఉపాసమున్నామో పోరాటం చేసి తెలంగాణ తెచ్చినాం. నా చావు కూడా తెగించి దీక్ష పట్టి తెలంగాణ తెచ్చినాం. కానీ ఇలా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏం మాట్లాడతాడు, ఆయన సంస్కారం ఏంది? kcr, నీ గుడ్లు వేకి గోటీలు ఆడుకుంటా, నీ పేగులు తీసి మెడలేసుకుంటా, ఆఖరికైతే నీ ముడ్డి మీద షెడ్డి కూడా గుంజుకుంటా. ఇదేనా ముఖ్యమంత్రి మాట్లాడే భాష? ధర్మమేనా? తెలంగాణ సాధించిన వ్యక్తిని, ఇన్నేళ్ళు పోరాటం చేసిన వ్యక్తిని, వచ్చిన తెలంగాణను తెల్లగా చేసిన వ్యక్తిని, తెలంగాణకు మంచినీళ్లు, కరెంటు, సాగునీళ్ల కోసం తన్లాడిన వ్యక్తిని నన్ను పట్టుకొని ఇన్ని మాటలు అనొచ్చునా? ధర్మమేనా ఇది? ఇది మన తెలంగాణ గౌరవమా? కాబట్టి న్యాయం, ధర్మం మీరు చెప్పండి. ఎవరికి కర్రుగాల్చి వాత పెట్టానో, ఎవరిని అందలం ఎక్కియానో నిర్ణయించేది మీరు, శక్తి ఉన్నది మీ దగ్గర. కాబట్టి ధర్మాన్ని గెలిపించండి, బీఆర్ఎస్ను గెలిపించండి, మళ్ళీ మన గవర్నమెంటే వస్తుంది, నేను గ్యారంటీగా చెప్తున్నా.
మీకేం అనుమానం అవసరం లేదు. ఇలా బగ్గుమంటున్నా తెలంగాణ ఎక్కడికి పోయినా నా బస్సు కదలనిత్తలేరు. ఊరూరికి పూలజాలుడు, గుమ్మడికాయలు కొట్టుడు, రకరకాల పతలు చేసి గంట అరగంట నేను ఆలస్యం పోతా ఉన్నా. మళ్ళా డెఫినెట్గా జనం మారిపోయింది, అర్థమైపోయింది. ఈ ప్రభుత్వానికి ఒక సురుకు పెట్టాలి, వీళ్ళ బలుపు దించాలనేటువంటిది వచ్చింది. కాబట్టి ఏం అనుమానం లేదు, మళ్ళా మన ప్రభుత్వమే వస్తుంది. డెఫినెట్గా బ్రహ్మాండంగా మన తెలంగాణ, మన పాలమూరు పథకం అన్నీ కూడా చేసుకుందాం. ఏం రందిపడే అవసరం లేదు. ప్రవీణ్ కుమార్ గారిని గెలిపిమని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటా ఉన్నా. జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై తెలంగాణ. ధన్యవాదాలు. మీరు క్షేమంగా వెళ్ళండి అందరూ.